जर्बीना न्यूज़ की स्वागतम రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు హోలీ పండుగను పురస్కరించుకుని రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలోకి చేరుకున్న పోలీస్ అధికారులు సిబ్బంది కలిసి ముందుగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా కి రంగులు పూశారు ఈ సందర్భంగా సిపిఐ అధికారులకు సిబ్బందికి రంగులు పూసి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు ఈ పండుగ వేళ అధికారులు సిబ్బంది పరస్పరం రంగులు పూసుకోవటంతో పాటు బ్యాండ్ వాయిద్యాలతో పోలీస్ కమిషనర్ అధికారులు సిబ్బంది అందరూ ఆనందంతో నృత్యాలు చేశారు అనంతరం ఈ సంబరాల్లో పాల్గొన్న చిన్న పిల్లలకు పోలీస్ కమిషనర్ మిఠాయిలను అందజేశారు ఈ హోలీ వేడుకలను పురస్కరించుకుని పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరి కుటుంబంలో సంతోషాలు వెల్లివిరియాలని ఈ హోలీ పండుగ మీ జీవితాలను రంగులమయం చేయాలని తెలిపారు ఈ వేడుకల్లో మంచిర్యాల డిసిపి ఏ డిసిపి ఏ భాస్కర్ ఐపీఎస్ అడిషనల్ డిసిపి అడ్మిన్ సి రాజు స్పెషల్ బ్రాంచ్ ఏసీపీ రాఘవేంద్రరావు గోదావరి ఖానీ ఏసీపీ ఎం రమేష్ ట్రాఫిక్ ఏసీపీ నరసింహులు టాస్క్ ఫోర్స్ ఏసీపీ మల్లారెడ్డి ఇన్స్పెక్టర్లు ఆర్ఐలు సిసి హరీష్ ఎస్ఐఆర్ఐ ఆర్ఎస్ఐలు ఇతర పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

చేసుకుంటాం వల్ల మనం ఒకసారి అందరికీ మా ఈయంట్ తయారు తరఫు సివి ఆర్డీ సద్విరామ్లో స్వీట్ రామ్ బోర్డు రామ్ ఓకే కూడా అలాగే సార్ దగ్గర స్వీట్స్ తీసుకోవాలి కొడుతున్నాను సార్ చిన్న పెట్టేసే నాను పెట్టి ఉంటది ఆ విధంగా మీరు లైఫ్ లో ఈ రవాణా చెప్తే ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం మనకు నార్త్ లో ఇక్కడ తెలంగాణలో ఫిఫ్టీ అయిన తర్వాత ఉంటది సో ఈ న్యూ ఇయర్ కి సెలబ్రేషన్ ఉంటది అదే విధంగా మనం ఇలా అలసి కలిసి అందరూ ఉన్నాము మా మధ్యలో ఉన్న అన్ని వివరాలు హోలీలో పోతుంది

ఇవి అన్నీ చేసినా మీకు ఎప్పుడు కూడా ఎక్స్ప్రెస్ ఉండదు నా ఉద్దేశం ఉంటే మన అందరు మన ఆఫీసర్స్ మెన్ అందరు హ్యాపీగా పని చేయాలి అందరు సంతోషపడి పని చేయాలి మేము హ్యాపీగా ఉండి సంతోషపడి పని చేస్తే ప్రజలకి మనము అదే లీవ్ మేము హ్యాపీగా లేకుండా వేరే వాళ్ళకి హ్యాపీ చేయము కానీ మేము హ్యాపీగా ఉంటే నేచురల్ గా మన హ్యాపీనెస్ ఇది కంటిన్యూ డిజీవల్గా ఉంటుంది ఎవరు నెగటివ్ ఉంటే కోపంలో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి నెగటివిటీ కూడా ఈ కోవిడ్ ఎలాగా స్ప్రెడ్ అవుతుంది అదే విధంగా ఎవరు హ్యాపీ ఉంటారు సంతోషపడతారు అందరి గురించి మంచి అనుకుంటున్నారు వాళ్ళకి భావన కూడా ఒక స్ప్రెడ్ అవుతుంది ఒక మంచి వాసన ఒక మంచి స్మెల్ గా స్ప్రెడ్ అయిపోతుంది ఆ విధంగా మనము అందరు కలిసి ఉండాలి మంచి పని చేయాలి పబ్లిక్ కి అన్ని విధంగా మనము సౌకర్యం అన్ని విధంగా సర్వీసెస్ ఈ ప్రొవైడ్ చేయాలి మీ అందరికీ మనల్ని ఒకసారి మీకు మీ ఫ్యామిలీకి మీ ఊళ్ళో ఉన్న అందరు మీ సంబంధితులందరికీ చాలా చాలా హోలీ శుభాకాంక్షలు